Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, అదేవిధంగా మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే గొల్లపూడి విలేజ్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో, అది కూడా కార్ పార్కింగ్ సౌకర్యంతో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా చాలా తక్కువ రేటుకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. మనకి కార్ పార్కింగ్ కూడా వచ్చింది. ఇందులో మనకి 90 SFT అనేది కార్ పార్కింగ్ ఇచ్చారు. అప్రాక్స్ ఒక 200 SFT అనేది కామన్ ఏరియాకి ఇచ్చారు. అదేవిధంగా మనకి ప్లింత్ ఏరియా కింద 800 వరకు ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి.
28,50,000 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది.
అన్డివైడెడ్ షేర్గా 27 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఏరియా పరంగా చాలా చాలా బాగుంటుంది. స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ మేబీ అయితే కనుక ఒక 5 to 6 years old building అంతే. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి, 30 అడుగుల రోడ్డు అనమాట. సో మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో మన గొల్లపూడి విలేజ్ అయితే వస్తుంది. ఇక్కడ వన్ సెంటర్ ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుంది. సో ఈ ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి మనం కరకట్ట వైపు అంటే లోపలికి నది వైపు వెళ్లాల్సి ఉంటుంది. ఈ రోడ్లో మీకు పంచాయతీ ఆఫీసు, అదేవిధంగా టీడీపీ ఆఫీస్ ఉంటాయి. వీటికి దగ్గరగా మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది డాక్యుమెంటేషన్ పరంగా మనకి 1020 SFT రావచ్చు, కానీ అన్అఫిషియల్గా చూసుకుంటే కనుక డెఫినెట్గా టోటల్ SFT అనేది 1200 వరకు వస్తుందండి. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ప్రాపర్టీ ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇన్సైడ్ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.